మూసీని ప్రక్షాళించాలని, చెరువులను సంరక్షించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేధావులు, పౌర సమాజం నుంచి మద్దతు లభించిందని హక్కు ఇనిషియేటివ్ డైరెక్టర్ kota neelima చెప్పారు. సంబంధిత భాగస్వాములందరి నుంచి, ముఖ్యంగా స్థానిక స్థానికంగా నివసించే ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించాలన్నారు. వాటి ఆధారంగా ప్రభుత్వం విధి విధానాలు రూపొందించాలని చెప్పారు.
ఈ రెజల్యూషన్లో ముఖ్యంగా రెండు మూడు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. ఒకటి, కన్సల్టేషన్ ప్రాసెస్ ఉండాలి. ఏ పాలసీ తీసుకొచ్చినా మనం జన్ సున్వాయి అంటే ప్రజల నుంచి ఆ సొల్యూషన్స్ కనుక తీసుకెళ్తే అవి ప్రజలకి అందుబాటులో ఉండే రకంగా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు. ఆ సొల్యూషన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కింద లెవెల్ దాకా డెమోక్రసీ ఎలా తీసుకెళ్ళాలని. రెండో పాయింట్, ఒక చాలా important point about Musi river basin authority గురించి కూడా ఒక డిమాండ్ వచ్చింది, ఒక డిస్కషన్ వచ్చింది. అలాగే మన మూసీ రివర్ని డీసిల్టింగ్ చేస్తే గనక దాంట్లో నీటి పారుదల ఎక్కువ అవుతుంది. అలాగే